Hi friends, welcome to తెలుగు యువ రైతు యూట్యూబ్ ఛానల్. నేను మీ రవి. ఫ్రెండ్స్, ఈ రోజు ఈ వీడియోలో మనకు రైతుని కాపాడేటువంటి సెక్యూర్డ్ మిరప విత్తనాలు అయినటువంటి త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ గురించి తెలుసుకుందాం. ఈ త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో అధిక దిగుబడులు తీయాలంటే ఎలాంటి మేనేజ్మెంట్ చేసుకోవాలి, అలాగే త్రీ ఫోర్ వెరైటీలో ఈ సంవత్సరం అధిక దిగుబడులు ఇచ్చే మంచి విత్తనాలు ఏంటి అన్నది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ముందుగా వీటి యొక్క మేనేజ్మెంట్ చూసుకున్నట్లయితే త్రీ ఫోర్ వన్ అనేది one of the best secured O P variety కిందకి వస్తుంది. ఓపీలను పోలి ఉంటుంది. మనకు ఈ ఓపీ రకాల్లో వీటిలో అయినా సరే లావులలో వీటికి కూడా వైరస్ టాలరెన్స్ అనేది చాలా వరకు ఉండదు. ఎందుకంటే ఈ వైరస్ కి టాలరెన్స్ తో తయారు చేయబడి ఉండవు, ఓపీ రకాలను పోలి ఉంటాయి కాబట్టి వీటికి వైరస్ అనేది వస్తుంది. కాకపోతే వీటిలో best of the best thing ఏంటంటే వీటికి వైరస్ వచ్చినప్పుడు కూడా మనం సరైన యాజమాన్యం చేసినప్పుడు ఖచ్చితంగా కాపు వస్తుంది. కాపు సైజు కూడా తగ్గకుండా కాపు కాయడం అనేది జరుగుతుంది. అయితే మెయిన్ గా వీటిని వైరస్ రాకుండా కాపాడుకున్నట్లయితే మంచి దిగుబడులు తీయడానికి అవకాశం ఉంటుంది. ఇవి రైతుని కాపాడే రకాలు. ఎందుకు ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మనకు త్రీ ఫోర్ వన్ వెరైటీ ఏదైతుందో ఇది పచ్చిమిర్చికి వాడుకోవచ్చు, పండు మిర్చికి వాడుకోవచ్చు. మనకు మంచి రైతుకు అనువైన ధర వచ్చినప్పుడు పచ్చిమిర్చి తెంపుకోవడం వల్ల రైతు పెట్టుబడిని ఎలా తీసుకోవడం, లాభాలను తీసుకోవడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మనకు పచ్చడకు కానీ, మనకు పండు మిరప మిరప పండ్ల పచ్చడకు కానీ ఇలాంటి వాటికి పండు మిరపను కూడా అమ్ముకోవచ్చు. ఆ టైంలో వీటికి పండు మిరపకు మంచి డిమాండ్ ఉంటుంది. వాటి ద్వారా కూడా రైతు ఆదాయాన్ని పొందవచ్చు. మనకు దాంతోపాటు ఎండు మిరప మనకు వీటిని మార్కెట్లో మంచి ధరలే అమ్ముడుపోతుంటాయి. వీటికి ఎప్పుడు ఒక సెక్యూర్డ్ రేట్ అనేది ఉంటుంది. ఈ సంవత్సరం కొద్దిగా మార్కెట్ స్థితిగతుల వల్ల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వేల వరకు నడుస్తుంది. అయినప్పటికీ కూడా ఇది ఒక మంచి రేట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు దీంట్లో పెట్టుబడి అనేది చాలా వరకు తక్కువగా ఉంటుంది. ఇక ఇది మనల్ని రైతుని ఏ విధంగా కాపాడుతుంటే పచ్చిమిర్చి చాలా వరకు రైతులు త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో పచ్చిమిర్చి దింపి దాన్ని పెట్టుబడికి వాడుతుంటారు కాబట్టి మనకు చాలా వరకు ఇది రైతును కాపాడుతూ ఉంటుంది. ఇక దీంట్లో ఇంకా best of the best thing ఏంటంటే మార్కెట్ అనేది ఘోరంగా పడిపోయినప్పుడు, మార్కెట్లో సరైన రేట్ లేనప్పుడు దీన్ని లోకల్లో లోకల్ కారాన్ని కూడా చాలా బాగా వాడుకోవచ్చు, ఖచ్చితంగా అమ్ముకోవచ్చు. మీడియం కారాన్ని కలిగి ఉంటుంది కాబట్టి ప్రతి రైతు వేసుకోదగ్గ విత్తన రకం ఏదైనా ఉందంటే త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే రైతును కాపాడే రకం ఇది. దీనికి పెట్టుబడి తక్కువ, మేనేజ్మెంట్ తక్కువ, కొద్దిపాటి జాగ్రత్తలు మెలకువలు పాటిస్తే మాత్రం మంచి దిగుబడులు తీయడానికి మంచి ఆస్కారం ఉంటుంది. ఈ దిగుబడులు తీయడానికి మీకు నేల సిద్ధం సిద్ధం చేసుకున్న దగ్గర నుంచి మార్కెట్లో అమ్ముకునే వరకు మీరు ఐపీఎంలో కనుక త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్ పండిస్తే మార్కెట్ చూపించేంత వరకు కూడా మా తెలుగు యువ రైతు టీం అనేది మీకు సపోర్ట్గా ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు కూడా మీకోసం మేము పనిచేసే తెలుగు యువ రైతు టీం. తెలుగు యువ రైతు అంటే జస్ట్ ఓన్లీ రవీందర్ రెడ్డి మాత్రమే కాదు, చాలా మంది దీని వెనకాల బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళందరికీ మీ సపోర్ట్ అయితే మీకు ఎల్లప్పుడూ ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి ఒక్క రైతు ఈ వీడియోని షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మనకు ఛానల్ కోసం సపోర్ట్గా నిలబడండి, రైతు కోసం నిలబడడానికి. కనీస సబ్స్క్రైబర్స్ దాటినప్పుడు మాత్రం ఖచ్చితంగా మీకోసం నేనైతే మార్కెట్ రేట్ల విషయంలో కూడా పోరాటం అయితే ఖచ్చితంగా చేస్తాను. ఈ విషయాన్ని నేను ఒక రైతుగా గుండెల మీద చేసుకొని చెప్పగలను. ఇక టాపిక్లోకి వెళ్ళినట్లయితే ఈ త్రీ ఫోర్ వన్ వెరైటీలో బెస్ట్ వెరైటీ అంటే మనకు యుఎస్ త్రీ ఫోర్ వన్.
ఇది మనకు త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్కి క్రియేటర్. దీన్ని దీన్ని బేస్ చేసుకుని మనకు అన్ని త్రీ ఫోర్ వన్ రకాలను వచ్చాయి. యూఎస్ త్రీ ఫోర్ వన్ ఇది మనకు మొక్క చాలా గుబురుగా పెరుగుతుంది, దిగుబడి కూడా బాగా వస్తుంది. ఇది వైరస్ అనేది కొంతవరకు తట్టుకోలేదు, కాకపోతే మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. చెప్పాను కదా, త్రీ ఫోర్ వన్లో వైరస్ రాకుండా ఉండాలంటే మెయిన్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ నూట ఇరవై నుంచి నూట యాభై రోజుల వరకు, కనీసం నూట ఇరవై రోజుల వరకు దీన్ని పండు మిరపకు వదిలేయకుండా ఉండాలి. ఇంకొకటి, ఈ పచ్చిమిరప రకాలకి ఏంటంటే ఖచ్చితంగా అధికంగా కాపు కాసే స్వభావాన్ని కలిగి ఉంటాయి. ఇదే కాదు, ఈ పచ్చిమిరపలైనా సరే ఇవైనా సరే అధికంగా కాపు వీటికి సహజ సిద్ధంగానే అధికమైన కాపు వస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా దీనికి పూత రావడం కోసం బయోస్టిమ్యులెంట్లు వాడకూడదు. ఈ త్రీ ఫోర్ వన్లో చాలా మంది ఏం చేస్తుంటారంటే బయో మందులు తీసుకొచ్చి స్ప్రే చేస్తుంటారు గ్రోత్ కోసం అని చెప్పి ఎదగవని. వీటి ఏంటంటే వీటి పొట్టి రకాలు మనకు మ్యాక్సిమం చాలా స్లోగా ఎదుగుతుంటాయి. ఎందుకంటే వీటికి ఎక్కువ వీటి యొక్క సహజ సిద్ధ స్వభావం ఎలా ఉంటుందంటే ఎక్కువగా పూత రావడానికి, కాపు రావడానికి వీటిని వీటి యొక్క జీన్స్ అనేవి ఉంటాయి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదుగుదల కోసం అని చెప్పేసి జిబ్బరిలిక్ కంటెంట్ మందులు కానీ, బయో మందులు కానీ, బయో స్టిమ్యులెంట్ కానీ వీటికి చాలా తక్కువగా వాడాలి. ఇప్పుడు మనకు ఒరిజినల్ బయో స్టిమ్యులెంట్ అయినటువంటి సీవీడ్, హ్యూమిక్, అమైనో, ఫల్విక్, ఈ పాలిసాకరైడ్స్ ఇలాంటి బయోస్టిమ్యులెంట్స్ని సాయిల్ అప్లికేషన్లో వాడుకున్నప్పటికీ ఏమి కాదు. కానీ మనం గ్రోత్ కోసం వాడే ఈ హార్మోన్స్ని ఎక్కువగా వాడడం వల్ల వీటికి వైరస్ బారిన పడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఇవి సహజ సిద్ధంగానే పూత అనేది ఎక్కువగా వస్తుంది. కాబట్టి ఈ పూతకు సంబంధించిన మందులు చాలా తక్కువగా వాడుకుంటే మంచి దిగుబడులు తీయడానికి అవకాశం ఉంటుంది. నూట ఇరవై రోజుల వరకు కూడా పండుకాయకు వదిలేసుకున్నట్లయితే ఇది చాలా వరకు వైరస్ని తట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటుంది. అప్పుడు మంచి ఎదుగుదల వస్తుంది కాబట్టి మనకు మంచి దిగుబడి రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఇప్పుడు వచ్చే హైబ్రిడ్ రకాలన్నీ కూడా నలభై ఐదు రోజులలోనే పూతకు వస్తాయి. కాబట్టి కనీసం తొంభై రోజుల వరకు ఒకవేళ పచ్చిమిర్చి తెంపుకోలేని వాళ్ళు తొంభై రోజుల వరకు పూతకు రాకుండా మంచి మొక్కను ఎదుగుదలగా మొక్కను పెంచుకున్నట్లయితే మంచి దిగుబడులు తీయడానికి అవకాశం ఉంటుంది. ఇక ఈ U S three four one variety గురించి మాట్లాడుకుంటే మనకు ముప్పై ఆరు ఇంచుల అచ్చుకు పెట్టుకోవడానికి చాలా అనుకూలమైన రకం. ముప్పై ఆరు ఇంచుల అచ్చుకు పెట్టుకొని త్రీ ఫోర్ వన్లో ప్రతిదీ కూడా గడ్డి మీద డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకంటే మనకు గడ్డి ఉన్నప్పుడు తెల్లదోమ వస్తుంది, తెల్లదోమ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వైరస్ వస్తుంది. కాబట్టి త్రీ ఫోర్ వన్ రకాలని ఎట్టి పరిస్థితులు కూడా చిన్న అచ్చుకే పెట్టుకోవాలి. నలభై రెండు ఇంచుల అచ్చు అనేది కరెక్ట్ కాదు, ముప్పై ఆరు ఇంచుల అచ్చుకు పెట్టుకోండి. ముప్పై ఆరు ఇంచుల అచ్చుకు పెట్టుకోవడం వల్ల కలుపు తక్కువగా వస్తుంది. ఈ కలుపు తక్కువ రావడం వల్ల మనకు వైరస్ అనేది చాలా తక్కువగా వస్తుంది. U S three four one variety కూడా ముప్పై ఆరు ఇంచులో పెట్టుకోవడానికి అనుకూలమైన రకం. మొక్క గుబురుగా పెరుగుతుంది, పచ్చిమిర్చి తెంపడానికి అనుకూలమైనది. పచ్చిమిర్చి తెంపినప్పుడు మొక్క ఎదుగుదల అనేది చాలా బాగుంటుంది. మొక్క మూడు నుంచి నాలుగు ఫీట్ల హైట్ వరకు పెరుగుతుంది. చిక్కటి కాపు వస్తుంది. మనకు వైరస్ను కూడా కొంతవరకు తట్టుకుంటుంది, పూర్తిగా కాదు కొంతవరకు తట్టుకుంటుంది. మనకు కాయ అనేది ఒరిజినల్ సెగ్మెంట్లో అమ్ముడుపోతుంది కాబట్టి ఎక్కడైనా సరే దీన్ని సేల్ చేసుకోవచ్చు. కాకపోతే కొన్ని నేలలకు అనుకూలమైనది కాదు. కాబట్టి మీరు ఆ విత్తనాన్ని సెలెక్ట్ చేసుకున్న ముందు ఖచ్చితంగా తెలుగు యువరైతు టీంని సంప్రదించండి. పైన నెంబర్ కనపడుతుంది, టీంని సంప్రదించండి. ఇక రెండోది వచ్చేసరికి మనకు ఈ కార్తికేయ సీడ్స్ వాళ్ళది అజయ్ అజయ్ ఫోర్ వన్. ఈ అజయ్ ఫోర్ వన్ అనేది కూడా hundred percent original three four వన్లో అమ్ముడుపోతుంది. ఇది దీని దీని యొక్క క్యారెక్టర్స్ ఏంటంటే మొక్క కొంచెం త్రీ ఫోర్ వన్ కంటే కూడా స్పీడ్గా పెరుగుతుంది. కాపు కూడా చిక్కడి కాపు వస్తుంది. మన అన్ని రకాల నేలలకు అనుకూలం. మనకు మెయిన్గా లైట్ సాయిల్స్లో ఇది చాలా అద్భుతంగా మంచి దిగుబడులు వస్తాయి. మనకు తేలికపాటి నేలల్లో మంచి దిగుబడులు రావడానికి అవకాశం ఉంటుంది. ముప్పై ఆరు ఇంచుల అచ్చు పెట్టుకోవడానికి అనుకూలమైనది. నల్లతామర వచ్చినప్పుడు కూడా పూత అనేది కన్వర్ట్ అవ్వడం అనేది చాలా మంచిగా ఉంది. మనకు చాలా ఏరియాల్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ వెరైటీ. చాలా నీట్గా కాపు వస్తుంది, చాలా బలమైన కాపు వస్తుంది. సో తాలు శాతం అనేది చాలా తక్కువగా ఉంటుంది. ఈ మనకు ఇంకా బెస్ట్ చూసుకున్నట్లయితే దీని యొక్క కాయ కలర్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇక మూడవది వచ్చేసి మనకు పిహెచ్ఎస్ ప్రభాకర్ హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళు నైన్ ఫోర్ వన్. దీనికి ఖమ్మం ఆ ఏరియాలో ఫ్యాన్సే ఉన్నారు. దీన్ని కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ వీడియో చూసిన వాళ్ళలో చాలా మందికి నైన్ ఫోర్ వన్ అనేది భద్రాచలం, ఖమ్మం, వరంగల్ ఏరియాలో చాలా పెద్ద ఫ్యాన్ మార్కెట్ ఉంటుంది దీనికి. మనకి ఎందుకంటే ఇది త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో బెస్ట్ వెరైటీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దీని కాపు అనేది చాలా చిక్కగా రావడమే కాకుండా తాలు శాతం తక్కువగా వచ్చి కాయ యొక్క సైజ్ అనేది ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడ ఒక మీకు ఒక కీ పాయింట్ చెప్తాను. ఈ త్రీ ఫోర్ వన్ వెరైటీస్లో పచ్చికాయలో వాటర్ పర్సెంటేజ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి వీటికి నీటి హోల్డింగ్ కెపాసిటీ అనేది వాటర్ అనేది ఎక్కువగా అవసరం పడుతుంది. ఈ వాటర్ ఎక్కువగా మనం ఇచ్చినప్పుడు ఈ త్రీ ఫోర్ వన్లో మీరు గమనించినట్లయితే మంచి తూకం రావడం, గింజ పలుకు బాగా రావడం, మంచి సైజు రావడం, కాయ ఇలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి త్రీ ఫోర్ వన్లో వాటర్ ఎక్కువగా ఇచ్చుకోవాలి. అందుకే త్రీ ఫోర్ వన్ వెరైటీస్ అనేవి వాటర్ ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో బాగా పండుతుంటాయి. ఇదే మెయిన్ కీ పాయింట్. ఇది మనకు వాటర్ బాగా వచ్చినప్పుడు యుఎస్ నైన్ ఫోర్ వన్ అనేది పిహెచ్ఎస్ నైన్ ఫోర్ వన్ అనేది ఎక్సలెంట్గా మంచి ఈల్డ్ వస్తుంది, చాలా నీట్గా వస్తుంది. ఇక నాలుగవ రకం వచ్చేసి డినోవా వాళ్ళది రోషన్. ఈ డినోవా వాళ్ళ రోషన్ కూడా చాలా ఫ్యాన్ బేసే ఉంది దీనికి. మనకు ఎక్కువగా ఈ అనంతపురం ఆ ఏరియాలో బాగా పడుతుంది. మనకు ఇది కూడా one of the best variety అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన త్రీ ఫోర్ వన్ సెగ్మెంట్లో మంచి కాయ సైజు ఉంటుంది, తాలు శాతం తక్కువగా ఉంటుంది. ఇందులో నేను చెప్పిన రకాలలో ఏదైనా ఎక్కడైనా వేసుకోవచ్చు, మనకు చాలా బాగుంటాయి. ఇవే కాకుండా మీకు మీ ఏరియాలో ఇవి సెట్ కాకుండా వేరే విత్తనం సెట్ అయితే మన బ్రీడర్స్ మీకు ఖచ్చితంగా మంచి సపోర్ట్ ఇస్తారు. మనకు హండ్రెడ్ పర్సెంట్ బ్రీడర్ సపోర్ట్ కూడా ఉంది. అంటే విత్తనాలను తయారు చేసే are and D సెంటర్లో విత్తనాలను తయారు చేసే బ్రీడర్ సపోర్ట్ కూడా ఉంది. మేము చెప్పే అన్ని కూడా మంచి ఒరిజినల్ are and D ఉన్న కంపెనీల నుంచే. ఈ డినోవా రోషన్ కూడా మనకు చాలా నీట్గా కాపు వస్తుంది, చాలా మంచి కాపు వస్తుంది, మొక్క ఎదుగుదల బాగుంటుంది, ముప్పై ఆరు ఇంచులు వేసుకోవడానికి అనుకూలమైనది, తొందరగా కాపు వస్తుంది, మనకు తొందరగా కాయ కన్వర్ట్ అవుతుంది. ఇక ఐదోది వచ్చేసి మెలీనా సీడ్స్ వాళ్ళది శబరి వన్ ఫోర్ వన్. ఈ మెలీనా వాళ్ళ శబరి వన్ ఫోర్ వన్ మెలీనా కంపెనీ అంటే కలర్కు చాలా ఫేమస్. ఇది కలర్ అనేది చాలా నీట్గా ఉంటుంది, తాలు శాతం చాలా తక్కువ, గింజలు ఎక్కువగా ఉంటాయి. దీంట్లో మనకు చాలా ఒత్తు కాపు వస్తుంది, అంటే చిక్కటి కాపు వస్తుంది. మనకు నల్లరేగ, ఇది నల్లరేగ నేలలో కూడా మంచి దిగుబడులు తీయడానికి అనుకూలంగా ఉంటుంది. మనకు చాలా బలంగా మొక్క పెరుగుతుంది. ఇది వైరస్ టాలరెన్స్లలో అన్నిటికంటే కూడా కొంచెం ఎక్కువనే అనుకొని చెప్పుకోవచ్చు, ఎందుకంటే ఇది వైరస్ని కూడా చాలా కొంచెం ఎక్కువగానే తట్టుకుంటుంది. ఇక ఇంకొకటి వచ్చేసి మనకు నూజివీడి సీడ్స్ వారి గుంటూరు వండర్. ఇది కూడా చాలా ఫేమస్ వెరైటీ. మనకు గుంటూరు వండర్ అనేది కూడా మనకు త్రీ ఫోర్ వన్లో హండ్రెడ్ పర్సెంట్ త్రీ ఫోర్ వన్లో అమ్ముడుపోతుంది. మంచి తాలు శాతం అనేది తక్కువగా వస్తుంది. అలాగే మనకు ముప్పై ఆరు ఇంచుల అచ్చుకు వేసుకోవడానికి అనుకూలమైనది. త్రీ ఫోర్ వన్ ఏదైనా సరే ముప్పై ఆరు ఇంచుల అచ్చుకు వేసుకోవాలి వేసుకోవడానికి అనుకూలమైన అనుకూలంగా ఉంటుంది.
ఈ- ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తోటి రైతులకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వెరైటీస్ గురించి, వీటన్నిటి గురించి కూడా నేను సింగిల్ సింగిల్గా కూడా వీడియోస్ చేస్తాను. మీరు మన ఛానల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే దాంతోపాటు ఖచ్చితంగా మీకు ఎటువంటి సందేహాలున్నా పైన కనపడుతున్న నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చు. మీకు మన తెలుగు యువ రైతు ఎఫ్పిఓ తరపు నుంచి తక్కువ ధరలోనే ఈ విత్తనాలు అందించడానికి కూడా మేము ఎప్పుడు ముందే ఉంటాం. జై హింద్, జై జవాన్.